Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం బద్రీనాథ్ నుండి కూడా తిరుగుతూ వస్తున్నాము. ఇందాక దేవప్రయాగ, రుద్రప్రయాగ దాటిన తర్వాత కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, తర్వాత ఇప్పుడు వచ్చింది మనకి దేవప్రయాగ. ఈ దేవప్రయాగ దగ్గర స్పెషల్ ఏంటి అంటే, రుద్రప్రయాగలో మందాకిని వచ్చి అలకనందతో కలిసిన తర్వాత ముందుకు అలకనందగా ప్రవహిస్తుంది. ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది ఈ కొండలో పుట్టిన గంగానది, భాగీరథి పేరుతో పిలువబడే గంగానది. ఆ భాగీరథి నది బ్రౌన్ కలర్లో కనపడ్డ అలకనంద, ఈ రెండు కలిసి సంగమ ప్రాంతం ఇది. ఈ సంగమ ప్రాంతాన్నే మనం దేవప్రయాగ అని పేరుతో పిలుస్తారు. ఇక్కడ చాలా విశేషం అంటే మూడు నదులు ఇండైరెక్ట్గా కలిసినట్టు అనమాట. ఎందుకంటే మందాకిని అలకనందతో కలిసింది, ముందుకు సాగి అలకనందతో సాగింది. ఇక్కడ భాగీరథి వచ్చి కలిసి ఇక్కడ మూడు నదులు కలిసి ముందుకు హరిద్వార్కి వెళ్ళేటప్పటికి గంగా పేరుతో మనకి అక్కడ మనకి హరిద్వార్లో పిలువబడుతుంది అన్నమాట. ఈ అద్భుత సంగమం ప్రాంతం చాలా దేవతలకి విశేషమైన ప్రాంతం. ఇక్కడ ఎవరైనా సరే నా అష్టాక్షరి మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు జపిస్తే కనుక సర్వ కార్యాలు సిద్ధమవుతాయని చెప్పి పురాణ వచనం. అంత అద్భుతమైన మీరు కూడా దర్శించండి, చక్కగా చూస్తూనే ఉండండి Mihira Vani. ఇలాంటి అద్భుత దృశ్యాలు మళ్ళీ మనకు కనిపిస్తుంటాయి. శుభం.